భగవద్గీత అంటే ఏమిటి? భగవద్గీత అంటే భగవంతుడు చెప్పిన మాట. భగవంతుడు చెప్పిన మాట. భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడు మనకి? కృష్ణుడు కనపడినాడు ఎవరికైనా? కనిపించలేదు. రెండు రూపాలలో భగవంతుడు ఎప్పుడూ మన దగ్గరే ఉంటాడు. ఒకటి తల్లి తండ్రి, రెండవ రూపం గురువు. భగవంతుడు ఏ రూపంలో ఉంటాడు అని అంటే రెండు రూపాలలోనే ఉంటాడు. ఒకటి తల్లిదండ్రుల రూపంలో, రెండు గురువు రూపంలో. భగవంతుడు ఏదైతే చెప్పాలనుకున్నాడో ఆ విషయాన్ని తల్లిదండ్రుల రూపంలో సంస్కారవంతంగా తెలియజేశాడు. అదేవిధంగా జ్ఞానాన్ని పంచాలనే ఉద్దేశంతో గురువు రూపంలో ఉండి మనకి విద్యను నేర్పాడు. అంటే భగవద్గీత ఏం చెప్తుంది అని అంటే ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు. మన తల్లిదండ్రులు కూడా అదే కదా విషయాన్ని చెప్పేది. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే అంశాలే కదా చెప్పేది. సో అందుకే భగవద్గీతను ఏమంటామంటే హ్యూమన్ మాన్యువల్ అంటారు. Human manual. Human అంటే మానవత్వం, మనిషి మానవత్వం. మనిషి మానవత్వం ఎలా ఉండాలి అని తెలియజేసే శాస్త్రమే భగవద్గీత. భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి? ఇందాక మనం చెప్పుకున్నాం, 18 అధ్యాయాల భగవద్గీత. సో ఈ భగవద్గీతకు మూల గ్రంథం ఏది అని అంటే మహాభారతంలో భీష్మ పర్వంలోని 25వ అధ్యాయం నుంచి 42వ అధ్యాయం వరకు ఉన్న 18 శ్లోకాలనే భగవద్గీతగా చెప్పబడింది. సో ఈ 18 అధ్యాయాలు ఎవరు ఎవరికి చెప్పారు అని అంటే కృష్ణుడు అర్జునునికి చెప్పాడు. అంటే ఇందాక మనం చెప్పాం కదా, భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడు? తల్లిదండ్రుల రూపంలో ఉన్నాడు. అంటే తల్లి లేదా తండ్రి. ఇక్కడ భగవంతుడిని మనం ఏం విధంగా ట్రీట్ చేయాలి? తండ్రి లేదా గురువు. రెండు, తల్లి తండ్రి లేదా గురువుల. ఎవరిని మనం మనకు మనం ఎవరిని ఊహించుకోవాలి? అర్జునునిలా మనకు మనం ఊహించుకోవాలి. ఏ విధంగా అయితే కృష్ణుడు ఒక గురువుగా, ఒక తండ్రిగా అర్జున్ని ప్రతినిధిగా చేసుకొని మన కోసం చెప్పిన శాస్త్రమే భగవద్గీత. 18 అధ్యాయాలలో 700 శ్లోకాలు ఉన్నాయి. సో ఈ 700 శ్లోకాలని మనం భగవద్గీతగా చెప్తాం. 9 అధ్యాయాలు ఒక పార్ట్ 1 బుక్, 9 అధ్యాయాలు ఒక పార్ట్ 2 బుక్గా ఉంది కదా. సో కాబట్టి ఈ భగవద్గీతను ఇందాక చెప్పినట్లు మూల గ్రంథం ఏదన్నాము? భగవద్గీతకు మూల గ్రంథం శ్రీమద్ మహాభారతం. శ్రీమద్ అంటున్నాం చూడండి ప్రతి చోట.
మనమైతే శ్రీ అండ్ శ్రీమతి అని చెప్పుకుంటాం కదా. సో అలాగే ఒక గ్రంథాన్ని గౌరవించాలి అని అంటే దాన్ని శ్రీమద్ మహాభారతం, శ్రీమద్ రామాయణం, శ్రీమద్ భగవద్గీత, శ్రీమద్ భాగవతం. సో మనం ఇది గ్రంథాన్ని గౌరవించే విధానం అన్నమాట. కృష్ణుడు అర్జునునికి చెప్పాడు కదా, ఏ అర్జున నోట్ రాసుకో అన్నాడా? చెప్పాడా నోట్ రాసుకో అని? జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాడు, ఓన్లీ లిజనింగ్ మాత్రమే. అవునా? అంటే శ్రవణ పద్ధతి ద్వారా కృష్ణుడు అర్జునునికి తెలియజేశాడు. సో ఇప్పుడు మనము శ్రవణ పద్ధతి ద్వారా మన చదువుల్ని మనం సాగించగలమా? ఇప్పుడు చెప్తాము, ఇంకొక గంటకు మర్చిపోతాం. అరే పొద్దున్నే ఏం టిఫిన్ చేశారమ్మా అంటే గనా ఇడ్లీనా దోశనా అంటే ఈ కలియుగంలో అందరూ మందభాగ్యులు అన్నమాట. ఈ మందభాగ్యులు 5 మంది దొంగలతో పనిచేస్తూ ఉంటారు. తెలుసా మీకు 5 మంది దొంగలు ఎవరో? అలీబాబా. Very good. Alibaba అంటే మనస్సు. 5 మంది దొంగలంటే కళ్ళు, ముక్కు, నాలుక, చెవులు, చర్మం. సో ఈ అలీబాబా 5 మంది దొంగలే మన శరీరాన్ని నాశనం చేసి పెడుతున్నాయి. మంచి వైపు చూడవు. ఇప్పుడు చూడండి, బోర్డు మీద నేను చెప్తూ ఉన్నాను అనుకో, ఎవరన్నా బయట నుంచి వచ్చారంటే అలా చూసేసి ఉంటాం. అంటే ఆ దొంగ పని చేస్తాడు. ఇంకొక పెద్ద గజ దొంగ ఎవరో తెలుసా? మన 5 మందిలో, ఈ మన 5 మందిలో, మన ఇంద్రియాలలో 5 మందిలో ఎవరో తెలుసా? నాలుక, ఇంకా కళ్ళు, ఇంకా మనస్సు. వాడు డాన్ అమ్మా, వాడు ఎప్పుడు కనపడ్డు. వాడు మనసు అన్నవాడు పెద్ద డాన్, వాడు కనపడాడు. చెవులు అంతే, అది పోతే ఇది, ఇది పోతే అది చెప్తున్నారు అంతే. కానీ చెవులు వెరీ డేంజరస్ రోక్ అనమాట వీడు. ఇప్పుడు చూడండి, ఎవడైనా చూశాడా అని అంటే కన్నా ఇలా చూసేది టీచర్ గమనించింటుంది. ఏయ్ అమ్మాయి నువ్వు లేచినావు కదా, నువ్వు చూసినావు కదా అని అంటే కన్నా కళ్ళు చూసింది కాబట్టి అబద్ధం చెప్పలేదు. అవును టీచర్ అన్నాడు, ఒప్పుకోక తప్పదు. కానీ ఈ చెవులు ఉన్నాయి చూడండి, ఇవి ఏరా విన్నావా? వాడేం వినింటాడు, పక్కన చూసి ఏదో పరధ్యానంలో ఉంటాడు. టీచర్ విన్నాను టీచర్. అయితే ఏది చెప్పు, నేను ఇందాక ఏం చెప్పానంటేనా, అయ్యో సరిగ్గా వినపడలేదు టీచర్, ఇంకొకసారి చెప్పవా అంటాడు.
చూడండి, ఇది ఎంత దొంగనో దీన్ని ఎవరు గమనించలేరు. కళ్ళనైతే చూడగలరు, పరీక్షించగలరు, మూమెంట్స్ ఉంటాయి కాబట్టి. కానీ ఈ చెవులకి మూమెంట్స్ లేవు. కాబట్టి ఈ పంచేంద్రియాలలో పెద్ద దొంగ వీడే. కాబట్టి వీటన్నిటినీ మనం కంట్రోల్లో ఉంచుకోవాలి. అర్థమైందా? సో ఇటువంటి ఇంద్రియాలను మనమే కాదు, మన తల్లిదండ్రులు కూడా అంతే. ఉదాహరణకి అమ్మకి బయటికి పోయినప్పుడు జోయాలుకాస్ కనపడింది, జోయాలుకాస్ కనపడింది, పైన ఒక పెద్ద ఆర్నమెంట్ కనపడింది. వెంటనే ముందరున్న నాన్న అంటదనమాట, నేను జన్మలో ఇంత పెద్ద బంగారం చైన్ చేపిస్తాడా అంటారా అన్నారా? విన్నామా లేదా? వినలేదా? విన్నారు కదా. అంటాది కదా మీ అమ్మ. మీ అమ్మ కాకపోయినా మా అమ్మ అయినా ఎవరైనా అంటారు. సో అంటే ఆ కండ్ల దొంగ ఏం పని చేసిందో చూడండి. వెంటనే ఆ మనసు ఎప్పుడో ఒకసారి చూసి ఉంటుంది ఆ నగని, ఎవరో ఒక ఆమె టీవీ సీరియల్లో ఇలా వేసుకొని ఇలా ఇలా తిరగడం చూసి ఉంటుంది. ఆహా ఎంత అందం వచ్చింది మనిషికి ఆ చైన్ ద్వారా అని ఆమె ఇదైపోయి ఆ చైన్ కావాలి అని చెప్పేసి మనసులో ముద్ర వేసుకొని ఉంది. అది ఎప్పుడు నిద్రలేస్తుంది? ఏదైనా ఇటువంటివి చూసినప్పుడు వెంటనే నిద్రలేస్తుంది, అవునా కదా? ఆ విధంగా ఇంద్రియాలు ఏం చేస్తాయంటే బయటికి వెళ్ళినప్పుడు ఇంద్రియాలే కదా ఇవన్నీ, సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్. ఈ ఐదు ఆ మనసు ఆల్రెడీ ప్రేరేపించింది. ఇప్పుడు ఈ ఇంద్రియాలన్నీ ఎవరి కంట్రోల్లో ఉన్నాయి? మనసు కంట్రోల్లో ఉన్నాయి. కానీ ఇంద్రియాలు నిజానికి ఎవరిని కంట్రోల్లో పెట్టాలి? మనసును కంట్రోల్లో పెట్టాలి. ఈ 5 మంది ఉన్నారనుకోండి, ఒకరిని కంట్రోల్లో పెట్టాలి, అవునా? అంతేగాని ఈ 5 మందిని వీడు కంట్రోల్లో పెడితే ఏమన్నా అర్థం ఉందా? సో ఈ మనసు అనేవాడిని ఈ ఇంద్రియాలు ఇలా కంట్రోల్లో పెట్టేయాలి. సో భగవద్గీత చెప్పేది ఇదే అన్నమాట. భగవద్గీత కానీ వేదాలు కానీ ఏం చెప్తాయని నేనంటే, మనిషి త్రిగుణ ప్రభావం మీద లోనైతే, త్రిగుణాలు అంటారనమాట, సత్వగుణము, రజోగుణము, తమోగుణం. సత్వగుణం అనుకోండి, శాంతిగా ఉంటాడు, ఏది చూసినా ప్రశాంతంగా, అవునా మనకు లేదులే భగవంతుడు ఇస్తాడులే అనుకుంటాడు. మనం కూడా అంతే, ఎవడో 600 మార్కులు వచ్చినాయి అనుకోండి, వాడిని చూసి మనం కుళ్ళుకుంటాం. అసలు ఎందుకు కుళ్ళుకోవాలి? నువ్వు చదువు, నువ్వెందుకు చదవలేవు? నీ సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్ నిన్ను పని చేయనీలేదు. దానికి నువ్వు చెప్పే కారణం ఏదో తెలుసా? నాకు జ్వరం వస్తుంది, నాకు బుక్ సరిగా లేదు, నేను ఆ రోజు క్లాస్కి రాలేదు, ఇవి చెప్పుకుంటూ ఉంటాం. మన సెన్స్ ఆఫ్ ఆర్గాన్స్, ఏ ఆ రోజు స్కూల్కి రాలేదు, క్లాస్కి రాలేదు అని అంటే పక్కనోడితో నోట్స్ ఇప్పించుకొని రాసుకోండి. అయినా అంత కూడా అవసరం లేదు ఇప్పట్లో. కేవలం స్టడీ మెటీరియల్ ఉందా లేదా, స్టడీ మెటీరియల్తోనే ఎగ్జామ్ చదవచ్చు. సో అంటే ఇక్కడ మీరు చేయాల్సిండేది ఏమంటే, మీ సెన్సెస్ని మీ కంట్రోల్లో ఉంచుకొని, మీ మనసును స్థిరంగా ఉంచుకొని, బుద్ధిపూర్వకంగా మీరు చేయవలసిన పని ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా చెయ్యి అని చెప్పే శాస్త్రమే భగవద్గీత. భగవద్గీత అంటే భగవంతుడు చెప్పిన మాట. ఈ గ్రంథానికి మూలం ఏమి అని అంటే మహాభారతం 25వ అధ్యాయం నుంచి 42వ అధ్యాయం వరకున్న 18 అధ్యాయాలని భగవద్గీత అంటాం. దీనిలో భీష్మ పర్వం, ఓకేనా? మహాభారతంలోని భీష్మ పర్వంలో గల 25వ అధ్యాయం నుంచి 42వ అధ్యాయం వరకు గల 18 అధ్యాయాల సారాంశమే భగవద్గీత. ఓకేనా? ఇది క్లారిటీ కదా అందరికీ. భగవద్గీత ఎన్ని అంశాలను చర్చిస్తుంది అని అంటే 5 విషయాల గురించి చర్చిస్తుంది నాన్న. ఫస్ట్ భగవద్గీత చెప్పిండేది ఎవరు? భగవంతుడు. ఓకేనా? ఎవరికి చెప్పాడు ఈ భగవంతుడు? అర్జునుడు అంటే మనం, మనిషి, జీవుడు. భగవంతుడు జీవుడికి చెప్పాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, కంటికి కనపడడు, కానీ అన్నీ అక్కడే జరుగుతూ ఉంటాయి. ప్రకృతి. చూడు, భగవంతుడు పనిచేస్తాడా మనల్ని కాపాడడానికి? జీవులు అంటే అమ్మ, నాన్న, గురువులు, పనులు, మీ అనందరం కలిసి జీవులమే. మనము పనులు చేస్తున్నామా? తర్వాత ప్రకృతి కూడా పనిచేస్తుంది. ప్రకృతిలో ఏమి ఉన్నాయి? పంచభూతాలు ఉన్నాయి. గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి. ఐదింటిలో ఏ ఒక్కటి లేకపోయినా కూడా పని జరుగుతుందా? సో కాబట్టి అక్కడ ప్రకృతి, భగవంతుడు, జీవుడు, ప్రకృతి, ఈ ముగ్గురు కలిసి ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు కదా. సో చేసే పనిని ఏమంటామంటే కర్మ అంటాం. కర్మ అంటే నాయన అమ్మని తిట్టినప్పుడు, అమ్మ నాయన తిట్టినప్పుడు, అమ్మ నా కర్మరా దేవుడా అనే తలకాయ కొట్టుకోవడం కాదు కర్మ అంటే. పని. ఏమి? కర్మ అంటే పని. దీన్ని కూడా ఏమంటామంటే ఒక్కొక్కసారి ధర్మం అంటాం. నువ్వు చేయవలసిన పని ఏదైతే ఉందో అది నిక్కచ్చితంగా చేస్తే దాన్ని ఏమంటామంటే ధర్మం అంటాం. విద్యుక్త ధర్మము అంటాం, కర్తవ్యము అంటాం అన్నమాట. సో ఈ ముగ్గురు చూడండి, భగవంతుడు తన పని తాను చేస్తాడు, అవునా? ధర్మం. జీవుడు తన పని తాను చేస్తాడు, ధర్మం. ప్రకృతి కూడా తన పని తాను చేస్తుంది, అది ధర్మం. తర్వాత ఐదవది కాలం. ఇప్పుడు చూడండి, భగవంతుడు రోజు వినాయక చవితి, రోజు కృష్ణాష్టమి వస్తుందా?
సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కాలం టయాన్ని బట్టి వస్తుంది, పలానా మాసంలో వస్తుంది, భాద్రపద మాసంలోనో, ఓకేనా? అలా టైం. జీవుడు కూడా అంతే. ఆ కాలానికి ఇప్పుడు మీరున్నారు, ఎన్ని గంటలకు వచ్చారు క్లాస్లోకి? 8:45. 7కి రమ్మంటే వస్తారా? వస్తారా? రారు కదా. అంటే మనకు తెలియకోకుండా కాలం కూడా మనతో పాటే పనిచేస్తుంది, కర్మ కూడా మనతో పాటే పనిచేస్తుంది. సో భగవద్గీత ఎన్ని అంశాలను చర్చిస్తుంది అని అంటే 5. ఏవేవి? ఓకేనా? సో ఇక్కడ చెప్పండి అబ్బాయిలు, కులానికి మతానికి సంబంధించిన అంశం ఇందులో ఏమైనా ఉందా? మరి భగవద్గీత ఏమని చెప్తున్నాం? హ్యూమన్ మాన్యువల్ అంటున్నాం. అంటే మనిషి మనిషిలా ఎలా బ్రతకాలి ఆ భగవద్గీత తెలియజేస్తుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఈ స్కూల్లో చదువుతున్నారు కాబట్టి మీరు ఏ స్కూల్ అంటారు? పలానా స్కూల్ అని పేరు చెప్తారు. ఇంకొక స్కూల్ అనుకోండి, ఆ స్కూల్ పేరు మీరు చెప్తారు. అదేవిధంగా ఈ కాంపౌండ్లో పుట్టాం కాబట్టి కొంతమందిని హిందువులని, ఇంకో కాంపౌండ్లో పుట్టారు కాబట్టి వాళ్ళని ముస్లింలని, ఇంకో కాంపౌండ్లో పుట్టినారు కాబట్టి వాళ్ళని క్రిస్టియన్స్ అని, ఇలా కాంపౌండ్, ఒక ఇంటికి కాంపౌండ్స్ ఉంటాయి. ఆ కాంపౌండ్ని బట్టి, ఆ ఇంటిని బట్టి వాళ్ళ పేర్లు వస్తాయి. అదే 3 కాంపౌండ్ల వాళ్ళు ఒక రోడ్లోకి వచ్చారనుకోండి, వీధిలోకి, వాళ్ళంతా ఏమవుతారు? ఆ వీధి వ్యక్తులు అవుతారు. సో మనం కూడా అంతే, ఎక్కడ పుట్టాము అనేది కాదు ముఖ్యం, మనందరం ఎవరము. చాతుర్యవర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః. భగవంతుడు మనల్ని విభజించాడు మనుషుల్ని. ఏ విధంగా? మనం చేసే కర్మలను బట్టి. కర్మ అంటే పనిని బట్టి మనల్ని ఏర్పాటు చేశాడు. అంటే క్షత్రియుడు, బ్రాహ్మణుడు, వైశ్యుడు, శూద్రుడు, అంతే, ఇంకేం లేవు. ఎవరో మనల్ని ఆంగ్లేయులు పరిపాలించినప్పుడు వాళ్ళు మనకి కుల మతాలని పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ భగవంతుడైతే ఎప్పుడు మనకి కులాలు మతాలు అనేది పెట్టలేదు. మనందరి కులం ఏం కులమో తెలుసా? గోకులం. గోకులం. గోకులం అంటే గోవిందుని యొక్క కులం, భగవంతుని యొక్క కులం. మనమందరం భగవంతుని పిల్లలమే కదా, అంతే కదా. మన మతం మానవతా మతం, అంతే. భగవద్గీత కూడా చెప్పేది ఇదే విషయాలే. అర్థమైందా? తర్వాత మెయిన్ ఇంకొక చిన్న విషయము భగవద్గీతలో మనము తెలియజేసుకోవాలి. భగవద్గీతను చెప్పడంలో ఎవరు అన్య మతస్థులుగా భావించరాదు. ఇప్పుడు 9th class కదా మీరు, 8th 9th 10th క్లాస్లో ఒక సబ్జెక్ట్ ఉంది తెలుగులో, రామాయణం, అవునా? సో ఈ రామాయణాన్ని ఒక తెలుగు టీచర్ చెప్తాడు, ఒక గురువు చెప్తాడు. ఇప్పుడు ఈ బ్లాక్ బోర్డు అందరికీ ఒకేలానే కనిపిస్తుందా? రాసిన ఈ అక్షరాలు చాక్ పీస్తో ఒకేలానే కనబడుతున్నాయా? మీకు ఇచ్చిన పుస్తకాలు, స్టడీ మెటీరియల్స్ కూడా ఒకేలా కనిపిస్తున్నాయి కదా? ఒక్కొక్కరికి ఒక్కోలా కనిపిస్తున్నాయా? లేదు కదా. మరి విద్యను నేర్పే గురువులో కూడా కుల మతాల్ని మనం ఎందుకు చూస్తాం? గురువుకి కులము మతం అనేది లేదమ్మా. ఇప్పుడు తెలుగులో 10th క్లాస్కి రామాయణం పాఠం చెప్పేది మహబూబ్ బాషా అని మా ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడు. అబ్బాయి మహబూబ్ బాషా తెలుగు సబ్జెక్ట్ నేర్చుకున్నాడు, తెలుగు జ్ఞానం ఉంది, సబ్జెక్టు పిల్లలకి అందిస్తున్నాడు. అక్కడ అతనేమి కులాన్ని మతాన్ని ప్రేరేపించుకోలేదే. తర్వాత ఇక్కడే గుంటకల్లు ఉంది. గుంటకల్లో మా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, రాజ్ కుమార్ అని, క్రిస్టియన్. ఆయన కూడా అంతే, తెలుగు సబ్జెక్టే చెప్తాడు. ఎక్కడే కానీ జ్ఞానాన్ని స్వీకరించడంలో కానీ జ్ఞానాన్ని ఇవ్వడంలో కానీ ఎప్పుడూ కులాన్ని మతాన్ని చూడరాదు. నిజమైన జ్ఞానం అయితే ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అటువంటి అమోఘమైన గ్రంథం ఇక్కడ చూడండి, Bhagavadgita is the one of the human manual, one and only అని అనలేదు. ఇప్పుడు ఒక్కొక్క కులానికి ఒక్కొక్క మతానికి అని వాళ్ళు ఏదో పెట్టుకున్నారు, కానీ మానవులకి మానవతా గ్రంథం అయితే ఏదైతే ఉంది అని చెప్పుకుంటున్నామో అది భగవద్గీత ఒకటి. సో కాబట్టి అటువంటి భగవద్గీత దేని గురించి చెప్తుంది? మనిషి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే అంశాన్ని చెప్తుంది. సో అది ఒక కులానికి మతానికి సంబంధించిండేదైతే రాజ్యాంగంలో ఈ మధ్యకాలంలో మనకు తెలుస్తుంది, రాజ్యాంగంలో మొదటి 2-3 పేజీలలో భగవద్గీత గ్రంథం యొక్క చిత్రపటం ఉందంట. నేనైతే చూడలేదు, కానీ మన మీడియా పేపర్ వాళ్ళు చెప్తున్నారు రాజ్యాంగంలో కూడా భగవద్గీత చిత్రపటం ఉంది అని. సో అంటే జ్ఞానాన్ని సంపాదించడంలో ఎటువంటి వ్యక్తులు కానీ, ఎటువంటి పిల్లలు కానీ, పెద్దలు కానీ దయచేసి దీన్ని మత ప్రేరణ చేయకూడదనేది మా ఉద్దేశం. చూడండి, ఈ భగవద్గీతని ఒక గురువు సంరక్షణ నుంచి లేదా గురువు యొక్క ఆధ్వర్యం నుంచే దీన్ని మనం తెలుసుకోవాలి జ్ఞానాన్ని. ఇప్పుడు మనకి యూట్యూబ్లో అన్నీ ఉన్నాయి, ఆపరేషన్ చేసేది తెలుసు, ఏమి ఎడ్యుకేషన్ ఏదన్నా మ్యాథ్స్ ప్రాబ్లం ఉందన్నా కూడా దాంట్లో ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. కానీ మనం ఎందుకు స్కూళ్ళకి వస్తున్నాం?
జ్ఞానాన్ని.
అక్కడ ప్రాపర్ గురువు చెప్తాడు కాబట్టి మనం అక్కడ నేర్చుకోవడానికి వస్తున్నాం. సో ఈ భగవద్గీత కూడా అంతే, గురువు యొక్క ఆధీనంలో దాన్ని నేర్చుకోవాలి. భగవద్గీత ఏం తెలియజేస్తుంది అన్నాం ఇందాక? ఇంద్రియాలను నిగ్రహించి మనసును స్థిరంగా ఉంచుకొని బుద్ధిపూర్వకంగా ఏం పని చెయ్యాలో దాన్ని తెలియజేసే శాస్త్రమే భగవద్గీత. సో ఇందులో ఎటువంటి కులానికి కానీ మతానికి కానీ తావు లేదు. దానికి ఉదాహరణగా ప్రత్యక్షంగా మనం గురువునే చూసుకోవచ్చు. గురువే కదా జ్ఞానాన్ని ఇచ్చేది. సో అటువంటి గురువు మంచి చెడే కదా చెప్తున్నాడు. కాబట్టి ఎవరే కానీ భగవద్గీతలో ఎటువంటి రిలీజియన్ని చూడకూడదు. ఓకేనా? హరే కృష్ణ.